హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పడం జరిగింది. దసరా కానుకగా ముందుగానే అంటే ఈ నెల సెప్టెంబర్లోనే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. ఈ పథకానికి ఎవరెవరు అర్హులు, అర్హతలేంటి, అలాగే కొంతమందికి దసరా కానుకగా రెండు చీరలు కూడా పంపిణీ చేయబోతున్నారు. అవి వీరికి మాత్రమే పంపిణీ చేస్తారు. సో ఎవరికి చీరలు పంపిణీ చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దసరా కానుకగా మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలతో పాటు రెండు చీరలు ఇవ్వబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. కానీ ఇవి అందరికీ కాకుండా కొందరికి ఇవ్వబోతున్నారు. ఎవరికి ఇస్తారో చూసుకుంటే మన ప్రభుత్వం ప్రతి నెల ఒక కొత్త సంక్షేమ పథకాన్ని అమలు చేస్తూ వస్తుంది. ఉచిత గ్యాసు, ఉచిత బస్సు, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం వంటి పథకాలు అమలు చేసింది. ఈ సెప్టెంబర్ నెలలో ఏ పథకం వస్తుందో అనే ఊహాగానాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మహిళల కోసం ఆడబిడ్డ నిధి స్కీమ్ కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు లేదా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలనే ప్రణాళిక ఉందని వార్తలు వచ్చాయి. కొత్త రూల్స్ ప్రకారం మహిళలకు రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాలి, అలాగే వారు వివాహితులై ఉండాలి. అయితే కరెంటు బిల్లు, ఇన్కమ్ ట్యాక్సు ఎక్కువ భూమి కలిగి ఉన్నవారు లేదా ప్రభుత్వ ఉద్యోగులు ఈ పథకానికి అర్హులు కారు. ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు, జిఎస్టీ చెల్లించేవారు కూడా ఈ లబ్ధి పొందలేరు. ఇక చీరల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతంలో నివసించే మహిళలకు ముందే రెండు చీరలు పంపిణీ చేశారు. ఈ దసరాకి కూడా కొందరికి పంపిణీ జరగనుంది. ఇప్పటికే కొండ ప్రాంతాలు, అటవీ ప్రాంతాల్లో నివసించే ప్రజలకు చొక్కాలు, చెప్పులు పంపిణీ చేయబడ్డాయి. ఇప్పుడు చేనేత కార్మికులను ప్రోత్సహించడానికి గిరిజన ప్రాంతంలో ఉన్న వారికి రెండు చీరలు ఇవ్వబోతున్నారు. సో ఈ సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీలోగా పంపిణీ చేస్తారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.